నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు Navodaya విద్యాలయాల్లో contract టీచర్ల భర్తీ 2025కు సంబంధించి టీజీటీ పోస్టులు అలాగే పీజీటీ పోస్టులకు సంబంధించిన notification వెలువడిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే దీంట్లో ఎటువంటి ఎగ్జామ్ లేకుండా ఓన్లీ ఇంటర్వ్యూస్ ఆధారంగా మాత్రమే సెలక్షన్ చేస్తారు. సెలక్షన్ చేసిన తర్వాత మంచి జీతంతో పాటు ఉండడానికి అలాగే భోజనం కూడా ఫ్రీగా అనేటువంటిది కల్పిస్తారు. దీనికి సంబంధించి ఏం ప్రాసెస్, ఎలా ఎలిజిబిలిటీ, క్వాలిఫికేషను, అలాగే ఏజు, అలాగే శాలరీ గురించి పూర్తి డీటెయిల్స్ నేను ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో లింక్ కింద మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే ఇక్కడ I card దగ్గర కూడా ఇస్తాను, మీరు అక్కడ నుంచి కూడా చూసేయగలరు. మీకు దానికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా అయితే మీకు రిప్లై ఇస్తానండి. అందుకే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి notification రూపంలో అయితే వస్తుంది. అయితే ఇక్కడ ఇంకోటి తెలియజేయాలి ఏంటంటే ఈ కేంద్ర విద్యాలయాలకు సంబంధించి కూడా contract టీచర్ల భర్తీ అయితే నడుస్తూ ఉంది. దానికి సంబంధించిన వీడియో లింక్స్ కింద మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు దగ్గరలో ఉన్న కేవీలో వెళ్ళి మీకు ఉంటే కనుక వెళ్ళి అప్లై చేసుకొని అక్కడ కూడా మీరు ఇంటర్వ్యూ ఇచ్చి అక్కడ కూడా సెలక్షన్ ఉంటుంది. అయితే అది డే స్కూల్ కాబట్టి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అంతా వచ్చేస్తారు. ఇది మాత్రం రెసిడెన్షియల్ స్కూలు Navodaya విద్యాలయం అనేటువంటిది మనం అక్కడే ఉండి సర్వీసెస్ అనేటువంటి ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలనేటువంటిది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మీకు క్లియర్గా అయితే చూపిస్తాను కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడు మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా అయితే మీకు నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఫస్ట్ మీకు ఇది ఎలా ఉంటుంది అనేటువంటిది ఒక notification చూపిసి దానికి సంబంధించి మీకు అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటిది చూపిస్తాను. 2025-26 సంవత్సరానికి గాను Navodaya విద్యాలయాల్లో contract టీచర్ల భర్తీకి సంబంధించి notification వెలువడింది కదా. అందులో ఇక్కడ మనకి వెబ్సైట్ లింక్, అలాగే టీజీటీకి పీజీటీకి సపరేట్ సపరేట్ అప్లికేషన్ లింక్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇది అప్లికేషన్ మనం 18 మార్చ్ 2025 వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇంటర్వ్యూస్ అనేటువంటివి 7, 8, 9 April 2025 interviews అనేటువంటి వస్తాయి. సో ఇవన్నీ కూడా ఆన్లైన్లో అప్లై చేయాలి కాబట్టి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇక్కడ మీకు ఎలిజిబిలిటీ అలాగే ఏమేమి పోస్టులు అనేటువంటి క్లియర్గా అయితే నేను notification క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. దీనికి సంబంధించి మీకు కావాల్సినట్లయితే కనుక కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియో లింక్ ఇచ్చానని చెప్పాను కదా, అక్కడ నుంచి మీరు చూసుకోగలరు. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే వెబ్సైట్ లింక్ ఉంది కదా, ఈ వెబ్సైట్ లింక్ని మీరు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే అప్లై లింకులు కూడా కింద మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దాని గురించి మీరు అక్కడ నుంచి కూడా అయితే క్లిక్ చేసి చూసుకోవచ్చు. లేదా దీన్ని ఇక్కడ ఉంది కదా, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలాగా పేస్ట్ చేస్తే మీకు ఇలా పేస్ట్ అని వస్తుంది. ఓకేనా? దీన్ని ఇక్కడ కాపీ అని చేసేసి దానికి మీరు వెబ్సైట్లో క్రోమ్లో వెళ్ళేసి అక్కడ సెర్చ్ దగ్గర పేస్ట్ చేసి ఎంటర్ చేస్తే కనుక మీకు ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అలాగే TGT PGT లింకులు కూడా సేమ్ అలాగే చేస్తే సరిపోతుంది. ఓకేనా అండి? సో ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అయిన తర్వాత ఎందుకంటే ఇక్కడ నేను చూపించలేకపోతాను, వన్స్ సబ్మిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ చూపించదు, ఆల్రెడీ you have responded అని వస్తుంది కాబట్టి అది కూడా నేను చూపిస్తాను. అందుకని ఇక్కడ మీకు ఈ ప్రాసెస్ కూడా చూపిస్తాను. చాలామందికి ఓపెన్ అవ్వట్లేదు అన్నారు, సో కొంచెం ప్రాబ్లంగా అయితే ఉండింది, అందుకని ఇది కొంచెం లేట్ అయింది. సో మీరైతే ఈ టైం లోపల అయితే అప్లై చేయొచ్చు, చాలా ఈజీగానే ఉంటుంది. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఇది ఆల్రెడీ అప్లై చేసింది కాబట్టి మీకు ఇక్కడ జస్ట్ చూపిస్తాను. మీరు ఆ విధంగా డీటెయిల్స్ అన్ని కూడా ఈజీగా అయితే అప్లై చేయొచ్చు. ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదండి దీంట్లో. Hyderabad region online application for PGTs on contractual basis for the year 25-26 అని వస్తుంది. సో ఇలా కింద మీకు పోస్ట్ అనేటువంటి విజిబుల్ చూపిస్తాయి. ఈ పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఈ పోస్టులకు మాత్రమే మీరు అప్లై చేయగలరు. ఇక్కడ మీరు ఇక్కడ ఇచ్చేటువంటి మెయిల్కి ఇక్కడ మీరు ఇస్తారు. మెయిల్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు మీ యొక్క ఈమెయిల్ అనేటువంటిది ఇస్తారు. ఇచ్చిన తర్వాత "I have gone through all instructions and guidelines before submitting this form" అని చెప్పేసి ఇంతకుముందు చూపించాను కదా. ఇక్కడ I agree అని చెప్పేసి క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత సాల్యుటేషన్ అంటే ఇక్కడ మిస్టర్, మిస్సెస్, అలాగే మ్యారీడ్ అంటే ఇవన్నీ కూడా ఉంటాయి. దాంట్లో మీరు చూసి సెలెక్ట్ చేసుకోగలరు. నేమ్ ఆఫ్ the candidate, ఇక్కడ మీ నేమ్ ఇవ్వాలి. తర్వాత ఫాదర్స్ లేదా హస్బెండ్ నేమ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది ఇచ్చిన తర్వాత మీరు కిందకి స్క్రోల్ చేస్తూ ఉండాలి. ఇదంతా కూడా ఒకే దాంట్లో ఉంటుంది. స్క్రోల్ చేసిన తర్వాత మళ్ళీ ఈమెయిల్ అడుగుతుంది. ఈమెయిల్ ఇవ్వండి. ఈమెయిల్ ఇచ్చిన తర్వాత మొబైల్ నెంబర్ అనేటువంటిది, అంటే ప్రజెంట్ ఏదైతే వర్కింగ్లో ఉందో అది ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీకు కింద ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ అని ఉంది కదా, మీకు తెలిసిన వాళ్ళంటే మీ ఇంట్లో కానీ లేకపోతే ఎవరిదైనా ఎక్కువ ఇంకెవరిదైనా నెక్స్ట్ సెకండ్ నెంబర్ ఎవరైనా యూజ్ చేస్తున్నట్టయితే ఆ నెంబర్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ లేదా మీది ఇంకో నెంబర్ ఉంటే ఆ నెంబర్ ఇవ్వగలరు. డేట్ ఆఫ్ బర్త్ దగ్గర ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటి ఇయర్ అలా వస్తుంది. సో ఫస్ట్ మీరు పైన ఇయర్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే మీరు 2025 అని కనిపిస్తుంది కదా, అక్కడ 2025 మీద క్లిక్ చేస్తే మీకు ఇయర్ అనేటువంటి కన్ఫ్యూజ్ అవుతుంది. సో ఆ నెంబర్ మీద మీరు కింద స్క్రోల్ చేస్తే లేదా పైన స్క్రోల్ చేస్తే మీకు నెంబర్, మీకు ఇయర్ అనేటువంటిది వస్తుంది. ఆ ఇయర్ని సెలెక్ట్ చేసుకొని ఆటోమేటిక్గా కింద మీరు మంత్ చేంజ్ చేసుకోవడం. రైట్ సైడ్ యారో చేస్తే మీకు మంత్ మారుతుంది, లెఫ్ట్ సైడ్ యారో చేస్తే మంత్ మారుతూ ఉంటుంది. డేట్ సెలెక్ట్ చేసుకొని సెట్ చేస్తే ఓకే. తర్వాత జెండర్ అని చెప్పేసి ఇక్కడ జెండర్ ఇస్తారు, మేల్ ఆర్ ఫీమేల్ అని చెప్పేసి ఇలా మీకు ట్రాన్స్జెండర్ అని ఇస్తే, ఇచ్చిన తర్వాత కేటగిరీ అనేటువంటిది ఇక్కడ మీరు ఓబీసీఆ, జనరలా, ఎస్సీ, ఎస్టీ అని చెప్పేసి ఉంటే దాంట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. If disabled, differently abled ఉంటే ఎస్ are no అని ఉంటుంది. నో అయితే నో, ఎస్ అయితే ఎస్ అని పెట్టేసి మీరు ఫర్దర్గా వెళ్ళాల్సి ఉంటుంది. ఆ తర్వాత అప్లికెంట్స్ ఆధార్ నెంబర్ అంటే మీ యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క అడ్రస్ అనేటువంటిది, పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఇప్పుడు రెసిడెన్స్ అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్ అని చెప్పేసి మీ అడ్రస్ ఇవ్వాలి. కంప్లీట్ అడ్రస్ ఇవ్వండి. తర్వాత మీ యొక్క డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి, అక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత స్టేట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. డిస్ట్రిక్ట్ రాసిన తర్వాత స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. ఇందులో లేనటువంటి ఏదైనా ఉంటే మీరు అదర్ అనే ఆప్షన్ నుండి, అంటే ఎవరైనా నార్త్ వాళ్ళు కూడా అప్లై చేస్తుంటారు కాబట్టి అదర్స్ అనే పెట్టేసి మీరు మీ యొక్క డిస్ట్రిక్ట్ అది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ పిన్ కోడ్ అని చూడండి. ఈ పిన్ కోడ్ ఎంటర్ చేసి, ఇక్కడ పిన్ కోడ్ ఎంటర్ చేయగానే కిందకి స్క్రోల్ చేయగానే నెక్స్ట్ అని వస్తుంది. నెక్స్ట్ అని చేయగానే మీకు ఇప్పుడు ప్రాసెస్ డీటెయిల్స్ అనేటువంటిది వస్తుంది. అంటే మీరు అప్లై చేసే పోస్ట్కి ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారంటే పోస్ట్ డీటెయిల్స్ అండ్ క్వాలిఫికేషన్ అని వస్తుంది, రైట్? సో మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారు చూడండి. ఇక్కడ పీజీటీ ఇంగ్లీషు, పీజీటీ హిందీ, అలాగే PGT physics, PGT chemistry, PGT biology, PGT mathematics, PGT information technology అని చెప్పేసి, తర్వాత PGT economics, PGT history, PGT geography, PGT commerce. ఈ పోస్టులకి ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత choice of state and UT అని చెప్పి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ కొంచెం మీరు చాలా జాగ్రత్తగా చేయాలి. సో ఇది మాత్రం చాలా డౌట్ ఉంటుంది. Choice of UT and for posting అంటే మీకు ఒకవేళ ఇంటర్వ్యూ, అలాగే ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత మీకు పోస్టింగ్. సార్, మాకు ఆంధ్రాలోనే కావాలి సార్, మేము ఆంధ్రాలోనే పోస్ట్ వస్తే మేము చేస్తాం అనుకుంటున్నాం. లేదు సార్ మాకు తెలంగాణలోనే కావాలి, మేము ఇక్కడ చేస్తాం అనుకుంటున్నాం. లేదు సార్ మాకు కర్ణాటకలో కావాలి అంటే కర్ణాటకలో, లేదు మాకు కేరళలో కావాలంటే అది కూడా చేసుకోవచ్చు మీరు. చూడండి ఇక్కడ ఇచ్చారు కర్ణాటక అని ఇచ్చారు. మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కర్ణాటక, కేరళ, యూటీ అంటే Puducherry and Lakshadweep. Interview venue and Jawahar Navodaya Vidyalaya బెంగళూరులో ఉంటుంది. అంటే మీరు ఇది సెలెక్ట్ చేసుకుంటే మీరు ఇంటర్వ్యూకి అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎవరైతే నెక్స్ట్ ఆంధ్రాకి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఆంధ్ర, మీరు ఆంధ్ర ప్రిఫరెన్స్ పెడితే కనుక ఆంధ్రలో ఉన్నటువంటి స్కూల్స్లలో మీకు పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారు. ఇక్కడ ఇంటర్వ్యూ వెన్యూ వచ్చేసి ఇక్కడ చూడండి, నవోదయ లీడర్షిప్ ఇన్స్టిట్యూట్ గుంటూరులో ఉన్నటువంటి ఆ ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఒకవేళ తెలంగాణకు అప్లై చేస్తే కనుక జవహర్ నవోదయ విద్యాలయ రంగారెడ్డిలో ఉన్నటువంటి, అంటే హైదరాబాద్లో ఉంది. మీకు గచ్చిబౌలి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఉంది కదా, అక్కడ క్యాంపస్ వెనక ఉంటుంది. సో అక్కడ వెళ్ళాల్సి ఉంటుంది. తెలంగాణలో పోస్టింగ్ వస్తుంది ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత. దాని తర్వాత అండమాన్ అండ్ నికోబార్ అని చెప్పి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే college of education Port Blair దగ్గర ఉన్నటువంటి వెన్యూకి అయితే వెళ్ళాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే మీరు జాగ్రత్తగా ఇవ్వాలి మీరు. సో ఇక్కడ నేను ఒకటి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. మీకు తెలంగాణ అయితే తెలంగాణ, లేదు కర్ణాటకలో అప్లై చేస్తాం సార్, మాకు కర్ణాటకలో ఉన్నటువంటి స్కూల్స్ కావాలంటే అలా చెప్పి కేరళలో ఉన్నటువంటి స్కూల్స్ అవి అయితే అక్కడ వస్తాయి. ఓకేనండి. సో ఇది మీకు అర్థమైందని అనుకుంటాను. దీనికి సంబంధించి డౌట్ ఉంది నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు దీనికి సంబంధించి ఇంకా రెస్పాండ్ అయితే ఇస్తాను మీకు. దాని తర్వాత సెలెక్ట్ చేసిన తర్వాత క్వాలిఫికేషన్ బ్యాచిలర్స్ డిగ్రీ అంటే మీ యొక్క డిగ్రీ ఏంది అని అడుగుతుంది. బీఏనా అలాగా బీకామా అలా సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, దాని తర్వాత బీఎస్సీ అని చెప్పేసి అది ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత సబ్జెక్ట్స్ ఇన్ గ్రాడ్యుయేషన్, ఆ సబ్జెక్ట్స్లలో ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయి అనేటువంటి మీరు ఎంటర్ చేసి పాసింగ్ ఇయర్ ఏ సంవత్సరంలో మీరు డిగ్రీ పాస్ అయ్యారు ఇవ్వాలి. దాని తర్వాత మార్క్స్ కోడ్, ఆ డిగ్రీలో ఎన్ని మార్క్స్ వచ్చాయి, వచ్చిన తర్వాత అలాగే మ్యాక్సిమం మార్క్స్ అనేటువంటి ఎంత అని చెప్పేసి ఇక్కడ అడుగుతుంది. సో మ్యాక్సిమం మార్క్స్ ఇచ్చేయండి. మ్యాక్సిమం మార్క్స్ ఇచ్చిన తర్వాత పర్సంటేజ్ ఇవ్వండి, బీకామ్ బి అంటే డిగ్రీలో వచ్చినటువంటి పర్సంటేజ్. తర్వాత ఇక్కడ చూడండి percentage obtained in the particular subject in all 3 years. నేను చెప్పాను కదా టీజీటీ హిందీ, టీజీటీ ఇంగ్లీషు, అలాగే టీజీటీ లాంగ్వేజెస్ ఏదైతే అప్లై చేస్తారో అక్కడ 3 ఇయర్స్ డిగ్రీలలో పర్టికులర్ సబ్జెక్ట్ మీరు మ్యాథ్స్కి అప్లై చేస్తే ఆ మ్యాథ్స్ పేపర్లో వచ్చినటువంటి పర్సంటేజ్ అగ్రిగేట్గా తీసేసి ఇక్కడ మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. దీని గురించి కూడా ఏమైనా డౌట్ వస్తే నాకు కామెంట్ చేస్తే తప్పకుండా అయితే మీకు రిప్లై ఇస్తాను. దాని తర్వాత మీకు పర్సంటేజ్ అప్టైన్డ్ హిందీ అని చెప్పేసి ఇది ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత డిగ్రీ ఇన్ ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు బీఎడ్ సంబంధించి బీఎడ్, బీఎడ్ are equivalent ఉన్న వాళ్ళు ఇది కంపల్సరీగా ఎస్ అని పెట్టాలి. ఎస్ అని తర్వాత మీరు నెక్స్ట్ అని చేస్తే నెక్స్ట్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి మీకు ఇదైతే వస్తుంది, డీటెయిల్స్ ఫర్ బీఎడ్ డిగ్రీ అని చెప్పేసి సబ్జెక్ట్స్ మీరు బీఎడ్లో ఏమేమి సబ్జెక్ట్స్ చదివారో అది ఎంటర్ చేయండి. తర్వాత పాసింగ్ ఇయర్, తర్వాత మార్క్స్ స్కోర్డ్, తర్వాత మ్యాక్సిమం మార్క్స్, అలాగా పర్సంటేజ్ ఇచ్చిన తర్వాత పర్సంటేజ్ ఇవ్వండి. అంటే ఇప్పుడు పర్సంటేజ్ ఇచ్చిన తర్వాత క్వాలిఫికేషన్ ఫర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ వస్తుంది. ఇక్కడ మీరు చూస్ చేసుకోవాలి ఎంఏ అని చెప్పేసి. అలాగే తర్వాత సబ్జెక్ట్స్ ఫర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏమి ఉన్నాయి, ఇది పీజీటీ కాబట్టి ఇవన్నీ వస్తాయి మీకు. పాసింగ్ ఇయర్ ఏ ఇయర్లో పీజీటీ పాస్ అయ్యారని చెప్పేసి, అలాగే మార్క్స్ కోడ్, మ్యాక్సిమం మార్క్స్ అనేటువంటిది ఎంటర్ చేసి ఎంటర్ చేసిన తర్వాత మీరు marks code, maximum marks enter చేసిన తర్వాత పర్సంటేజ్ ఎంత వచ్చింది దాంట్లో, తర్వాత aggregate score in relevant subject అని చెప్పేసి ఆ సబ్జెక్ట్లో ఎంత పర్సెంట్ వచ్చింది అది స్కోర్ చేసి నెక్స్ట్ అని చేయాలి. నెక్స్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూడండి, did you teach any government residential schools అంటే ఇప్పుడు గురుకులాలు ఉంటాయి కదా, నవోదయాలో ఉంటాయి, కొంతమంది రెసిడెన్షియల్ స్కూళ్ళలో వర్క్ చేస్తుంటే if yes అయితే ఎస్, నో అయితే నో అని పెట్టేసేయండి. చేసిన తర్వాత కింద ఇక్కడ ఇచ్చారు చూడండి, if yes write number of years of experiences to consider it as 1 year of experience at a minimum of 6 months of service is required in a academic year. అంటే మీరు ఒక సంవత్సరంలో ఒక అకాడమిక్ ఇయర్లో 6 నెలలు పనిచేసినా కూడా ఒక సంవత్సరం కింద క్యాలిక్యులేట్ చేసేసి మీరు అట్లా 2 సంవత్సరాలు క్యాలిక్యులేట్ చేసింటే 2 సంవత్సరాలు ఉంటే 2, అలాగే 3 సంవత్సరాలు ఉంటే 3 సంవత్సరాలు. ఇప్పుడు సపోజ్ 5 నెలలు పనిచేస్తారు అనుకోండి, అప్పుడు ఒకటనే ఎనికి రాదు, అప్పుడు జస్ట్ మీరు నో అని పెట్టేసేయండి. తర్వాత did you teach any government non residential schools అని చెప్పేసి ఉంటాయి కదా, సో ప్రైవేట్ స్కూల్ కింద దాంట్లో ఉంటాయి. If yes ఉంటే, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎస్ అని పెట్టండి. తర్వాత సేమ్ అదే మీకు ఇయర్ అదే అడుగుతుంది కదా, సో అది ఇక్కడ మీరు నెంబర్ ఇచ్చేసేయండి ఉంటే ఒకవేళ. తర్వాత did you teach any non ఉంది కదా, ఇందాక మేము చెప్పింది, if yes ఉంటే నెంబర్ ఇచ్చేసిన తర్వాత జస్ట్ నెక్స్ట్ అని చేసేయండి. నెక్స్ట్ అని చేసిన తర్వాత ఇక్కడ మీకు చూడండి అడిషనల్ క్వాలిఫికేషన్ కింద క్వాలిఫికేషన్ అంటే ఇక్కడ మీకు సపోజ్ నెట్టో సెట్టో ఇంకేమైనా ఉంటాయి కదా, ఇక్కడ అడిషనల్ క్వాలిఫికేషన్ ఇది అవసరం లేదు. అయితే ఇక్కడ మీకు ఏంటంటే మీకు రెడ్ మార్క్స్ ఉంటాయి, అవి మ్యాండేటరీ ఫీల్డ్స్. ఇప్పుడు చూడండి పాసింగ్ ఇయర్ అని ఉంది అనుకోండి, ఈ పాసింగ్ ఇయర్ దగ్గర రెడ్ మార్క్స్ ఉంటే అది కంపల్సరీగా ఫిల్ చేయాల్సిందే అని చెప్పేసి ఉంటుంది. ఇలాగా మీరు రెండు అయిపోయిన తర్వాత మీరు జస్ట్ ఇది కిందకి నెక్స్ట్ అది చేసిన తర్వాత అడిషనల్ క్వాలిఫికేషన్ 2 కూడా కనిపిస్తుంది. కనిపించిన తర్వాత కింద మీరు స్క్రోల్ చేస్తే ఇదంతా కూడా వస్తుంది. చేసిన తర్వాత చూడండి మార్క్ కోడ్ అని వచ్చిన తర్వాత మినిమం మార్క్స్ పర్సంటేజ్ తర్వాత నెక్స్ట్ అని చేయాలి. నెక్స్ట్ చేసిన తర్వాత మీకు ఇక్కడ అదర్ డీటెయిల్స్ అని వస్తుంది. సో ఇక్కడ స్టార్ మార్క్ లేదు, అదర్ డీటెయిల్స్ దగ్గర మీరు ఏమి ఇవ్వకున్నా కూడా జస్ట్ మీరు డాష్ అంటే హైఫన్ పెట్టేసి అండర్టేకింగ్ అని ఉంటుంది. అండర్టేకింగ్ దగ్గర I accept అని చెప్పేసి మీరు కిందికి వచ్చేసి సబ్మిట్ అంటే మీ యొక్క అప్లికేషన్ అనేటువంటి సబ్మిట్ అయిపోతుంది. అయితే వన్స్ సబ్మిట్ చేసే ముందర మీరు బ్యాక్ వచ్చి కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. వన్స్ మిస్టేక్ అయిందంటే ఎటువంటి మరి కరెక్షన్ లాంటిది ఏమి ఉండదు. మిగతా అప్లికేషన్లు అయితే విండో కరెక్షన్ విండో అనేది ఓపెన్ అవుతుంది కదా, దీంట్లో ఎటువంటి విండో అయితే ఉండదు. సో చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. ఏమైనా డీటెయిల్స్ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లారిఫై చేసుకున్న తర్వాతనే మీరైతే చేసేయండి. వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఇలా అనేటువంటిది వస్తుంది. చూడండి, Hyderabad region online application for PGTs on contractual basis for the year 25-26 అని చెప్పేసి చూడండి, your response has been recorded అని వస్తుంది. అంటే ఇక్కడ మీ అప్లికేషన్ సబ్మిట్ అయినట్టు. ఒక్క మెయిల్కి ఒకటే అప్లికేషన్ సబ్మిట్ చేయగలరు. ఒకవేళ సార్ మాది మిస్టేక్ అయింది మేము మళ్ళీ చేయొచ్చా లింక్ క్లిక్ చేసి అలా అంటే కనుక మీకు ఇలా వస్తుంది చూడండి. నేను అది కూడా ట్రై చేసి అలా కూడా చూపించడానికి మీకు చూడండి, you have already responded అని చెప్పేసి you can fill out this form only, you can fill out this form only once అని వచ్చింది. Try contacting the owner of the form if you think this is a mistake. ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయంటే మీరు ఓనర్ని కాంటాక్ట్ అంటే ఆర్ ఓన్ కాంటాక్ట్ అవ్వండి అన్నట్టుగా అడుగుతుంది. సో చాలా కేర్ఫుల్గా అయితే చేయండి, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా నిదానమైన పర్లేదు. టైం మనకు 18th March వరకు ఉంది కాబట్టి మీకు ఇక్కడ ప్రాసెస్ చూపించడానికి అయితే నేను చేశాను. అయితే ఇప్పుడు మనం TGT చూద్దాం.
సేమ్ అదే ప్రాసెస్ ఉంటుంది, సేమ్ అదే డీటెయిల్స్ ఇస్తారు. కాకపోతే ఇక్కడ సబ్జెక్ట్స్ మారుతాయి. TGT English, TGT mathematics, TGT science, TGT social science, TGT Telugu, TGT Kannada, TGT Tamil, TGT Malayalam, TGT Hindi. అయితే టీజీటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ అని మేలు, తర్వాత టీజీటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఫీమేల్, తర్వాత TGT music, TGT art, TGT computer science, librarian. అయితే notification లో ఒకటి చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు ఒక పాయింట్లో, ఎవరైతే టీజీటీ తమిళ్కి అప్లై చేస్తారో వాళ్ళైతే సెంటర్ మాత్రం ఈ పాలకల్ అంటే ఇక్కడ వెన్యూ అయితే ఏదైతే ఉందో అక్కడ ఉంటుంది. అది క్లియర్గా notification లో మెన్షన్ చేసింది నేను చెప్తున్నాను. తెలుగుకి అప్లై చేసిన వాళ్ళు రంగారెడ్డి ఉన్నటువంటి స్కూల్ వెళ్ళాలి, కన్నడ అప్లై చేసిన వాళ్ళు ఈ బెంగళూరులో ఉన్నటువంటి స్కూల్ వెన్యూ ఏదైతే ఇంతకుముందు నేను చెప్పానో అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. I hope ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు దీని తర్వాత సార్ ఎక్కడ కూడా సీటెట్ గురించి రాలేదు కదా సార్, మరి సీటెట్ కంపల్సరీ అని చెప్పేసి చాలామంది ఆ వీడియో కింద కామెంట్ చేశారు. notification చేశాను కదా, దాని మీద కామెంట్ చేశాను. చాలామందికి ఎస్ అని చెప్పేసి చెప్పాను. కంపల్సరీ మస్ట్ అండ్ should. చూడండి ఇక్కడ ఒక ఆప్షనే ఉంది, అది లేకుంటే మీరు అసలు ముందుకు వెళ్ళలేరు. Did you qualify CTET central teacher eligibility test అని చెప్పేసి ఉంది. Qualified, not qualified. So ఇక్కడ not qualified అంటే కూడా మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడ ఒక బగ్ అయితే ఉందండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే అదే మళ్ళీ ప్రాబ్లమ్ సాల్ట్ అవుట్ అవ్వచ్చు. ఇక్కడ క్వాలిఫైడ్ అని మీరు సెలెక్ట్ చేసి ఇక్కడ మీ సీటెట్లో ఉన్నటువంటి స్కోర్ వేసి నెక్స్ట్ చేస్తే వెళ్ళిపోతుంది. అయితే ప్రస్తుతానికైతే ప్రజెంట్ నేను వీడియో చేసే టైంకైతే ఇక్కడ not qualified అని సెలెక్ట్ చేసి ఇక్కడ మార్క్ వేస్తేనే మీకు నెక్స్ట్ అంటే మీకు నెక్స్ట్ డీటెయిల్స్ ఇంతకుముందు నేను మీకు పీజీటీ చేసేటప్పుడు ఎలా అయితే ఆప్షన్స్ వస్తాయో ఆ ఫర్దర్ అప్లికేషన్ అనేటువంటిది ఫార్వర్డ్ అవుతుంది. సో ఇది మీరు కొద్ది రోజులు ఆగి చేసినా పర్లేదు, ఎవరైతే టీజీటీ అప్లై చేసుకోవాలనుకుంటారో ఒక 2-3 డేస్ ఆగి చేసినా కూడా పర్లేదు, మేబీ ఆ పాటికి ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వచ్చు. వన్స్ మీరు చాలా జాగ్రత్తగా చేయాలి కాబట్టి అది చెప్తున్నాను. సో ఇది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఇది ఇంకా మిగతా రెస్ట్ ఆఫ్ the application అంతా కూడా సేమ్గా ఉంటుంది. ఎట్లా అయితే పీజీటీకి అప్లై చేసామో సేమ్ అలానే ఉంటుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా అయితే చేయండి. దీనికి సంబంధించి హోప్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి notification రూపంలో అయితే వస్తుందండి. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.